హలో, నేను మీ CS Rao. Telugu Desam party junior N T R మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఎవరూ విడదీయలేరు. కానీ jr ntr మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే, అనంతపురం ఎమ్మెల్యే. ఆ ప్రకంపనలు ఇంకా తెలుగుదేశం పార్టీని వీడటం లేదు. గత వారం రోజుల నుంచి అవి వెంటాడుతూనే ఉన్నాయి. వాటికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రయత్నం చేస్తూ అనంతపురం జిల్లాలో ఉండేటువంటి ప్రభాకర్ చౌదరి అలాగే దగ్గుపాటి ప్రసాద్ వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో వాటిని సద్దుమణిగేలా చేసే ప్రయత్నం చేశారు. మరి సక్సెస్ అయ్యారా అని అంటే పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదని చెప్పి చెప్పొచ్చు. అసలు జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు అనుచితంగా మాట్లాడాల్సింది దగ్గుపాటి ప్రసాద్ అనేటువంటి ప్రశ్న ఇప్పుడు jr ntr అభిమానులు వేస్తూ ఉన్నారు. అభిమానులు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీతోటి ఎలాంటి విభేదాలు తమకు లేవు, తెలుగుదేశం పార్టీలోనే తాము కొనసాగుతున్నాము, తెలుగుదేశం పార్టీ క్యాడర్ మేము. కానీ దగ్గుపాటి ప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలను ఆయన వ్యక్తిగతంగా తీసుకుంటూ ఆయన మాత్రం విడిచిపెట్టేది లేదు అని jr ntr అభిమానులు భీష్మించారు. ఆ క్రమంలోనే అతను ఎక్కడికి వెళితే అక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, అతన్ని నిలదీసేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. తాజాగా ఆయన కొన్ని మీటింగ్స్కి అటెండ్ అవుతూ ఉంటే అక్కడ కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. అతన్ని నిర్బంధించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు, అతన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు అడుగడుగున ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా. ఆల్రెడీ ఆ విషయాన్ని కూడా చెప్పారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీతో ఎలాంటి పంచాయతీ తమకు లేదు, పంచాయతీ కేవలం దగ్గుపాటి ప్రసాద్ తోటే, అతను ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు jr ntr అభిమానులు వినిపిస్తూ ఉన్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు కూడా వార్నింగ్ ఇచ్చారు దగ్గుపాటి ప్రసాద్కి. jr ntr మీద అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు చేశారు, మీ నోరు అదుపులో పెట్టుకోకపోతే పార్టీకి నష్టం వస్తుంది అని చెప్పి మాట్లాడటం జరిగింది. అతని గురించి మాట్లాడుతూ లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కూన రవికుమారు, అలాగే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే అతని మీద, వాళ్ళ మీద కూడా మీరు వ్యవహరించేటువంటి తీరు పార్టీకి నష్టం కలగకూడదు, మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు అనేటువంటి విషయం మీరు మర్చిపోకూడదు, మీరు ప్రవర్తించేటువంటి ప్రవర్తన పార్టీ మీద పడుతుంది, కాబట్టి మీరు చిల్లర వ్యవహారాలు కానీ లేదంటే నోటికొచ్చినట్టు మాట్లాడటం కానీ చెయ్యొద్దు, చేస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయి, ఇదే ఫైనల్ వార్నింగ్ అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్ కెమెరా మీటింగ్లో ఇంటర్నల్గా చెప్పారని కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది.
ఇంత జరిగినప్పటికీ కూడా దగ్గుపాటి ప్రసాద్ తప్పు జరిగింది అని చెప్పి ఒప్పుకోవట్లేదు. కాకపోతే ఆ వీడియో బయటకు వచ్చినటువంటి వీడియో తనది కాదు, తన వాయిస్ కాదు, తన ఫేస్ కాదు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. ప్రత్యేకించి వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా ఆ వీడియోని విడుదల చేశారు. ఈ వార్ టూ సినిమా అనంతపురం జిల్లాలో ఎక్కడ ఆడటానికి లేదు, ఏ థియేటర్లలో కూడా ఆడించడానికి లేదు. తెలుగుదేశం పార్టీ క్యాడరు సినిమా చూడొద్దు అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడటంతో పాటు జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా జొరబడ్డారు. సరిగ్గా ఆ పాయింట్ దగ్గరే చంద్రబాబు నాయుడు గారు దగ్గుపాటి ప్రసాద్ మీద సీరియస్ అయ్యారు. లేనటువంటి తలనొప్పుల్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి పార్టీకి ఇలాంటి ఎమ్మెల్యేలు. ఇదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తావించారు ఇన్ కెమెరా మీటింగ్లో అనేది తెలుస్తూ ఉంది. అయితే ఎవరో చెప్తే ఇతను కామెంట్ చేశారనే అభిప్రాయం జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో ఉంది. అసలు జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి మధ్య ఒక సన్నని గీత గీశారు, దాన్ని పెద్ద చేసే ప్రయత్నం చేస్తున్నారు ఎవరో. ఎవరు చేస్తున్నారు ఇలాంటి ప్రయత్నాలు, ఈ విధంగా ఎందుకు డివేట్ చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ కూడా టాలీవుడ్లో జరుగుతుంది. ఎందుకంటే టాలీవుడ్లో ఎందుకు జరుగుతుంది ఈ చర్చ అని అంటే, యాక్చువల్గా మెగా ఫ్యామిలీలో కూడా అల్లు అర్జున్ వేరు, మెగా ఫ్యామిలీ వేరు అనేటువంటి ఒక డీవియేషన్ తీసుకొచ్చారు. డీవియేషన్ తీసుకురావడంతో పాటు సినిమా పుష్ప టూ రిలీజ్ అయిన సందర్భంగా అతన్ని జైలుకి పంపించడం వెనక కూడా ఎవరో ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం కూడా చేశారు. అంటే అల్లు అర్జును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు ప్రచారం చేశారు కర్నూలులో. ఆ రోజు నుంచి అతని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర అయితే పడింది. పైగా మెగా వర్సెస్ అల్లు అనేటువంటి యాంగిల్లో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దూరింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరి పుష్ప టూ సందర్భంగా అల్లు అర్జున్ కటౌట్లు కట్టడం, సపోర్ట్ చేయడం ఇవన్నీ కూడా జరిగాయి. దీంతో అల్లు అర్జున్ని ప్రోత్సహించేటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, జనరల్గా టాలీవుడ్లో ఉండేటువంటి అభిప్రాయం అది. అలాగే తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ని పక్కన పెడుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి క్రమంలో లక్ష్మీపార్వతి గారు లాంటి వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ గారిని కొంత వెనకేసుకొని వస్తున్నట్టు మాట్లాడటం, ఇవన్నీ గమనిస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్నటువంటి ఫేమ్ని తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం రాజకీయంగా చేయడంలో సఫలీకృతం అయ్యింది అని చెప్పి చెప్పచ్చు. అంటే మొన్న ఓడిపోయింది కానీ but Y S R Congress party sympathiser junior N T R అనేటువంటి భావం కలిగేలా చేయగలిగి చేయగలిగింది ఒక ప్రచారం ద్వారా. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో కూడా, ప్రస్తుతం ఉన్నటువంటి ఎపిసోడ్లో కూడా ఇప్పుడు jr ntr గారి అభిమానులము అంటూ ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఒరిజినల్ అభిమానులు కూడా ఉన్నారు, లేకపోలేదు. ఒరిజినల్గా jr ntr గారి అభిమానులు ఉన్నారు. వాళ్ళలో అసలు jr ntr గారి అభిమానులు తెలుగుదేశం పార్టీ వేరువేరుగా లేదు. దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఉన్న క్యాడరే jr ntr గారి అభిమానులు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్. అలాంటప్పుడు పార్టీని వ్యతిరేకించరు ఎవరు. అందుకే వాళ్ళు పార్టీని వ్యతిరేకించట్లేదు. ఇప్పుడు దగ్గుపాటి ప్రసాద్ వ్యక్తిగతంగా దగ్గుపాటి ప్రసాద్ని ఖచ్చితంగా మేము టార్గెట్ చేస్తాం, వదలము అనేటువంటి ఒక శపథం అయితే చేశారు jr ntr అభిమానులు. ఇంత జరుగుతున్నప్పటికీ jr ntr అయితే ఎక్కడా కూడా స్పందించలేదు. ఎందుకంటే తనకు ప్రమేయం లేనటువంటి అంశం. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నాడు, తెలుగుదేశం పార్టీతో ఇతనికి సంబంధం లేదు అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. ఆ ప్రచారం జరుగుతున్న ప్రతిసారి కూడా ఆయన బయటకు వచ్చి ఏదో రకంగా స్పందించేవాళ్ళు. ఈవెన్ అసెంబ్లీలో భువనేశ్వరి గారి గురించి వ్యక్తిత్వంగా వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి ఒక వీడియో కూడా పెట్టారు. అయితే jr ntr గారు పెట్టినటువంటి వీడియో తీరు బాగలేదు అనేది కొంతమంది తెలుగుదేశం పార్టీ ఉండే లీడర్లే అభ్యంతరం పెట్టారు అప్పట్లో. కానీ jr ntr గారు ఫైనల్ వీడియో ఒకటి చేసి దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఒకటి పెట్టారు. తెలుగుదేశం పార్టీతోటే ఉంటా, తెలుగుదేశం పార్టీయే తన తాత పెట్టిన పార్టీ కాబట్టి కట్టె కాలేంత వరకు అదే నా పార్టీ అని చెప్పి ఆయన చెప్పి, ఇంతకు మించి ప్రతిసారి నేను స్పందించను, ఇదే ఫైనల్ వీడియో అని కూడా చెప్పారు. అది అవసరమైనప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి ప్రచారం చేయడానికి వస్తాను అని కూడా చెప్పారు. మరి ఇలాంటి సందర్భంలో jr ntr గారి సినిమాలు వచ్చినప్పుడు ఆయన సినిమాలను డిస్టర్బ్ చేసేలాగా కొంతమంది తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాళ్ళే కొంత వ్యతిరేక ప్రచారం చేస్తున్నారనేది ఒకటి మార్కెట్లో నడుస్తూ ఉంది. అది మరి కొంతమంది కావాలని చేస్తున్నారా, కోవర్ట్లుగా జొరబడి తెలుగుదేశం పార్టీలో, లేదా నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారంటే ఛాన్సే లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే ఛాన్సే లేదు. ఎందుకంటే jr ntr గారి అభిమానులు తెలుగుదేశం పార్టీ రెండు ఒకటే దాదాపుగా. మధ్యలో ఎవరైనా కోర్టులుగా జొరబడితే తప్ప రెండు ఒకటిగానే ఉంటాయి. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి తతంగం మొత్తం కూడా కోర్టులు నడిపిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది తెలుగుదేశం పార్టీలో. ఎందుకనంటే దగ్గుపాటి ప్రసాద్ ఆ వీడియో నాది కాదు అని అన్నారు, అది క్లోనింగ్ చేశారు, ఆడియో క్లోనింగ్ చేశారు, వీడియో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి ఒక వీడియో రిలీజ్ చేశారు అని చెప్పి చెబుతున్నారు. అతను నాది కాదు అని చెప్తున్నారు. అలాంటప్పుడు జనరల్గా అయితే అతను క్షమించాలి. ఎందుకంటే అతను నిజంగా ధైర్యం గలడు అయితే, అవును నేనే మాట్లాడాను jr ntr గురించి, తప్పు అయిపోయిందని చెప్పడము, లేదంటే ఆయన మాటల మీద నిలబడటం ఏదో జరగాలి. కానీ అదేది లేదు, ఆ మాటల మీద నిలబట్టలేదు, తప్పు అయిపోయిందని చెప్పట్లేదు, బట్ ఆ వీడియో నాది కాదు, నా ప్రమేయం లేదు, నేను కాదు, నేను అనలేదు అని చెప్తున్నారు. సో అంటే ఆయన అన్న మాట మీద ఆయన నిలబడలేదంటే ఆయన్ని అధైర్యవంతుడు అని చెప్పి అనుకోవాలి మనం, జనరల్గా అధైర్యవంతుడు అనుకోవాలి. అలాంటప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు వదిలిపెట్టేసేయాలి. కానీ వాళ్ళు ఇతనే అన్నాడు అనేటువంటి అభిప్రాయంతో ఇప్పటికీ అతన్ని వెంటాడుతున్నారు. అందుకే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఇది ఒక ఆరని చిచ్చులాగా ఉంది కాబట్టి అనంతపురం జిల్లాలో ప్రభాకర్ చౌదరి జూనియర్ ఎన్టీఆర్కి అనుకూలంగా, దగ్గుబాటి వెంకట ప్రసాద్ వ్యతిరేకంగా అన్నట్టుగా నడుస్తుంది అక్కడ. అందుకే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడేటువంటి ప్రయత్నం పయ్యావుల కేశవ్ గారు చేశారు. మరి ఆయన చేసినటువంటి పంచాయతీ సక్సెస్ అవుతుందా కాదా అనేది రేపు ఎల్లుండో తెలియబోతుంది. ఇప్పటికైతే దగ్గుబాటి ప్రసాద్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చెప్తూ ఉన్నారు. మరి ఈ సమస్యని ఇంతటితోటి వదిలేస్తే అటు పార్టీకి అటు జూనియర్ అభిమానులకి మంచిదేమో. అలా వదలకుండా దీన్ని సాగదీస్తే కనుక తెగిపోయేంత వరకు లాగితే అది కొంత నష్టం కలిగించే అవకాశం ఉంది అటు జూనియర్ ఎన్టీఆర్కి ఇటు పార్టీ రెండింటికి. మరి అభిమానులే ఆలోచించాలి ఈ విషయంలో. Thank you very much.